ఓం శ్రీ విష్ణవే నమః. శ్రీ విష్ణు సహస్రనామావళిలో మొదటి మంత్రము. మొదట మనము శ్లోకము చదువుకొని తర్వాత అర్థం చూసుకుందాము. చాలా శక్తివంతమైనది ఇది. భీష్ముడు చెప్తాడు మనకు. ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూతభావనః. విశ్వం విశ్వాకారుడు, విష్ణు అంతటా వ్యాపించి ఉన్నవాడు, వషట్కారః యజ్ఞపురుషుడు, భూత భవ్య భవత్ ప్రభుః త్రికాలాలకు ప్రభువు, భూతకృత్ సమస్త జీవరాశులను సృష్టించువాడు మరియు నాశనమనర్చువాడు, భూతభృత్ జీవులను పోషించువాడు, భావః జగత్తు రూపమున ఉనికిగా ఉన్నవాడు, భూతాత్మ సర్వప్రాణుల హృదయాలలో ఆత్మరూపమున వెలుగొందుచున్నవాడు, భూతభావనః జీవులను సృజించి వృద్ధి చేసేవాడు. రెండవది భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో అక్షర ఏవచ. భూతాత్మ పవిత్రమైన గుణ సంబంధం లేని ఆత్మ కలవాడు, పరమాత్మ సర్వోత్తమైన ఆత్మ లేదా శరణుజొచ్చిన వారిని ఉద్ధరించువాడు, ముక్తానాం పరమాగతి ముక్తి పొందిన వారికి పరమగతి అనగా ఉత్తమమైన గమ్యము చేరదగిన దేవత, అవ్యయ మార్పులేనివాడు, పురుష పురము శరీరమునందు ఉండేవాడు, సాక్షి సర్వాన్ని చూచువాడు, క్షేత్రజ్ఞ శరీరమనే క్షేత్రంలో ఉండి దానిని ఎరిగి ఉన్నవాడు, అక్షర ఆ క్షేత్రజ్ఞుడే నాశనం లేనివాడు. మూడవది యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుశ్రీమాన్ కేశవ పురుషోత్తమ. యోగ యోగం చేత పొందబడేవాడు, యోగ విదాం నేత యోగ సాధకులకు ప్రభువై వారి యోగక్షేమాలు చూసేవాడు, ప్రధాన పురుషేశ్వర ప్రకృతి పురుషులకు అధిపతి, నారసింహ వపుః నరసింహ అవతారం చేత చెప్పబడినవాడు, శ్రీమాన్ ఎవరి వక్షం నందు ఎల్లప్పుడూ శ్రీ అనగా లక్ష్మీదేవి నివసించునో అట్టివాడు, కేశవ సుందరమైన కేశాలు కలవాడు. నాలుగవది సర్వశర్వశివస్థానుర్భూతాదిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. సర్వ సర్వము తెలిసినవాడు లేదా సర్వము తానే అయి ఉన్నవాడు, శర్వ సంవరించేవాడు, శివ మంగళస్వరూపుడు, స్థాను స్థిరమైనవాడు, భూతాది భూతాలకు జీవులకు మూలమైనవాడు లేదా సృష్టికి ముందే ఉన్నవాడు, నిధిరవ్యయ నాశనం లేని గొప్ప నిధి, సంభవ స్వఇచ్ఛతో తనకు తానుగా అవతరించువాడు, భావన కర్మఫల ప్రదాత, భర్త భర్తించువాడు భరించువాడు జగత్తును పోషించువాడు, ప్రభవ సర్వభూతాలను ప్రాణికోట్లను జనింపజేయువాడు, ప్రభు సర్వమునకు అధిపతి సర్వాధికారి, ఈశ్వర సకల జగత్తులను పాలించువాడు. ఐదవది స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాది నిధనో దాత విధాత దాతురుత్తమః. స్వయంభూ తనకు తానుగా ప్రకటించుకొనువాడు, శంభు భక్తులకు శుభాలను ప్రసాదించువాడు, ఆదిత్య సూర్యమండల అంతర్భాగమునున్న హిరణ్మయుడు, పుష్కరాక్ష పద్మముల వంటి కన్నులు కలవాడు, మహాస్వనః వేదాలే తన స్వరంగా కలవాడు, వేదాలను ఉద్భవింపజేసినవాడు, అనాది నిధన జన్మగాని నాశనం గాని లేనివాడు, దాత ధరించువాడు, ఈ జగత్తునంత మోయువాడు లేక భరించువాడు, విధాత కర్మఫలాలను అందించువాడు, కర్మఫల ప్రదాత, దాతురుత్తమ సర్వ పదార్థాలలో శ్రేష్ఠుడు. ఆరవది అప్రమేయో ఋషికేశ పద్మనాభో అమరప్రభు విశ్వకర్మ మనుస్త్వష్ట స్థవిష్ట స్థవిరో ధ్రువ. అప్రమేయ ప్రమాణాలకు అతీతుడు, తర్కానికి అందడు, ఋషికేశ ఇంద్రియాలను శాసించేవాడు, పద్మనాభ సర్వ జగత్తునకు కారణమైన పద్మము నాభియందు కలవాడు, అమరప్రభు అమరులకు దేవతలకు ప్రభువు, విశ్వకర్మ విశ్వాన్ని రూపొందించినవాడు, మనుహు మననం చేయువాడు, మనశక్తి పరుడు, త్వష్ట సూక్ష్మీకరించువాడు, స్థవిష్ట మహాపరిమాణం గలవాడు, స్థవిరః ధ్రువ పురాతనుడు శాశ్వతుడు. ఏడవది అగ్రాయ శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్దనః ప్రభూత శిఖకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అగ్రాహ్య ఇంద్రియాలచే గ్రహించబడనివాడు, శాశ్వత అన్ని కాలాలలోనూ ఉండువాడు, కృష్ణ సచ్చిదానంద సచ్చిత్ ఆనంద స్వరూపుడు, లోహితాక్ష ఎర్రని కన్నులు కలవాడు, ప్రతర్దన ప్రళయంలో సృష్టినంతటిని నశింపజేయువాడు, ప్రభూత సర్వోన్నతుడు అద్వితీయ గుణ సంపన్నుడు, త్రికకుబ్ధామ ముల్లోకాలకు స్థానమైనవాడు, పవిత్రం పవిత్రుడు లేదా పవిత్రులను చేయువాడు, మంగళం పరమం పరం ఉత్కృష్ట శుభాలను అనుగ్రహించువాడు. ఎనిమిదవది ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. ఈశానః సర్వాన్ని నియంత్రించువాడు, ప్రాణదః ప్రాణప్రదాత, ప్రాణః ప్రాణశక్తి స్వరూపుడు, శ్వాసక్రియను జరిపేవాడు, జ్యేష్ఠ అందరికంటే పెద్దవాడు, శ్రేష్ఠ శ్రేష్ఠుడు మిక్కిలిగా ప్రశంసింపదగినవాడు, ప్రజాపతి జీవకోటికి అధిపతి, ఈశ్వరుడుగా సర్వ ప్రజలకు రక్షకుడై ఉన్నవాడు, హిరణ్యగర్భ బ్రహ్మాండము గర్భమున కలవాడు, భూగర్భ ఎవని గర్భాన ఈ భూమి అంతా ప్రపంచమంతా ఉండును అట్టివాడు, మాధవ లక్ష్మీపతి, మధుసూదన మధు అనే అసురుణ్ణి చంపినవాడు. తొమ్మిదవది ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమ అనుత్తమో దురాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవాన్. ఈశ్వర సర్వశక్తి స్వరూపుడు, విక్రమి బహుశౌర్యవంతుడు, ధన్వి ధనస్సును ధరించినవాడు, మేధావి సర్వాన్ని గ్రహించే బుద్ధిని మేధస్సును కలవాడు, విక్రమ జగత్తును సంసారాన్ని అధిగమించినవాడు, క్రమ సర్వత్రా సంచరించువాడు, అనుత్తమ తనకంటే గొప్పవారు లేనివాడు, దురాదర్శ దైత్యాదులచే జయింప చెక్కని జయింప శక్యం కానివాడు, కృతజ్ఞ జీవులు చేసే పుణ్య పాపాది కర్మలు తెలిసినవాడు, కృతి కర్మస్వరూపుడు, ఆత్మవాన్ తన మహిమయందే తానే నెలకొన్నవాడు. పదవది సురేశ శరణం శర్మ విశ్వరేత ప్రజాభవ అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయ సర్వదర్శన. శర్మ అంటే సురేశ సురులకు దేవతలకు ప్రభువు, శరణం ఆర్తుల ఆర్తిని పోగొట్టువాడు, శరణాగత రక్షకుడు, శర్మ పరమానంద స్వరూపుడు, విశ్వరేతాహ జగత్తునకు కారణమైనవాడు, ప్రజాభవ జీవుల ఉత్పత్తికి కారకుడు, అహహ తేజస్వరూపుడు ప్రకాశవంతమైన పగటి కాలాన్ని అహ అని పిలుస్తారు, సంవత్సర కాలస్వరూపుడు, వ్యాలహ పట్టనలవి కానివాడు, ప్రత్యయ చైతన్య స్వరూపుడు, సర్వదర్శన సమస్తాన్ని దర్శించువాడు. పదకొండవది అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమేయాత్మ సర్వయోగ వినిసృత. అజ జన్మలేనివాడు, సర్వేశ్వర దేవదేవుడు, సిద్ధ స్వయం పరిపూర్ణుడు, సిద్ధి పొందదగినవాడు మోక్షస్వరూపుడు, సర్వాది సర్వభూతాలకు ఆది కారణమైనవాడు మూలపురుషుడు, అచ్యుత చ్యుతి లేనివాడు నాశనం లేనివాడు, వృషాకపి వరాహ రూపమున భూమిని నీటి నుండి ఉద్ధరించిన ధర్మరక్షకుడు, అమేయాత్మ పరిమితిని నిర్ణయింప శక్యం కాని ఆత్మస్వరూపుడు అనంత రూపుడు, సర్వయోగ వినిసృత అన్ని బంధాల నుండి విడివడి ఉన్నవాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.